నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం ఎన్నికలు అంకం ఒక 2-3 రోజుల్లో పూర్తి కాబోతుంది. మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల అనంతరం జెరూసలేం, లండన్, స్విట్జర్లాండ్ దేశాలకు వెళ్ళడానికి సిద్ధపడుతున్నారు. 2019లో కూడా ఎన్నికల ప్రక్రియ పూర్తి కాగానే లండన్లో ఉన్న వారి పిల్లల దగ్గరికి వెళ్ళి జెరూసలేం, మరి ఆయన నమ్ముకున్న హిందూ అయినప్పుడు కూడా క్రైస్తవ మతాన్ని నమ్ముకుని క్రైస్తవ మతంతోనే వారి జీవన, వారి కుటుంబంతో కూడా ఆ మతంతోనే వారు చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. అదేవిధంగా ఈసారి కూడా 2024 ఎన్నికలలో ప్రక్రియ పూర్తయిన తర్వాత మళ్ళా జెరూసలేంకి, స్విట్జర్లాండ్కి, లండన్ వెళ్ళి ఈ మే 30వ తేదీ వరకు అక్కడే ఉండి జూన్ 1 కానీ 2 కానీ మళ్ళా తిరిగి తాడేపల్లికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం రానుందని తెలుస్తుంది. మరి దీనికి సంబంధించి సెంటిమెంట్గా ప్రతి ఎలక్షన్ టైంలో ఫస్ట్ ఎలక్షన్లో వెళ్ళారు, విజయం సాధించారు. వచ్చిన వెంటనే లండన్ నుంచి రాగానే 2019లో ఒక మీడియా సంస్థ ఇచ్చిన ఇంటర్వ్యూలో వైఎస్ఆర్సీపీ పార్టీ చాలా ఎక్సలెంట్ మెజార్టీతో అధికారంలో రాబోతుందని చెప్పి ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు ఆ రోజు 2019లో. మళ్ళీ 2024 ఎన్నికలలో పూర్తయిన తర్వాత మళ్ళా లండన్, స్విట్జర్లాండ్, జెరూసలేం వెళ్తున్నారు. జగన్ గారు జూన్ 1, 2 తారీఖులో మళ్ళీ తాడేపల్లికి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఎన్ని సీట్లతో అధికారంలో రాబోతుందో కూడా మరి చెప్పే అవకాశాలు ఉన్నాయని చెప్పి తెలుస్తుంది. మరి ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కూడా ఒక సెంటిమెంట్ ప్రక్రియని పాటిస్తారు. ఇప్పుడు కూడా మరి ఎన్నికల ప్రక్రియ 13తో పూర్తవుతుంది. 14 కానీ 15 కానీ లండన్కి వెళ్తారు, అక్కడ పిల్లలతో గడుపుతారు. మరి ఆ తర్వాత మళ్ళా ఆంధ్రప్రదేశ్కి వస్తారు. మరి ఈలోపు ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే ఒక ధీమాలో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆశీర్వదిస్తారు, అభివృద్ధికి సంక్షేమానికి ప్రజలు పట్టం కడతారు. నేరుగా ఎక్కడ అవినీతికి తావు లేకుండా ఆంధ్రప్రదేశ్లో పథకాలన్నీ కూడా నేరుగా లబ్ధిదారుని చేతిలోకి వెళ్ళాయి కాబట్టి ఎక్కడ అవినీతి లేదు. టీడీపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చెప్తున్నట్టుగా ఎక్కడ కూడా ఆంధ్ర రాష్ట్రంలో కూటమి చెప్పే మేనిఫెస్టో అంతా అబద్ధాల పుట్ట, అమలు జరగని చిట్ట అని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విమర్శలు చేస్తున్న క్రమంలో ఖచ్చితంగా టీడీపీ అధికారులు ఉన్నప్పుడు ఎన్ని హామీలు అమలు చేశారు, ఎన్ని పక్కన పెట్టారంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పక్కన పెట్టారు కాబట్టి 2019లో కూడా చంద్రబాబు నాయుడిని, టీడీపీని పక్కన పెట్టారని చెప్పి కళ్ళ ముందు కనిపిస్తుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి పలు మీటింగుల్లో విమర్శిస్తున్నారు. ఈ నేపథ్యంలో 2024 ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా మళ్ళా వైఎస్ఆర్సీపీ అధికారంలో రావడం ఖాయమని చెప్పి చాలా ధీమాగా ఉన్నారు. మరి అన్ని చోట్ల కూడా ఆయన లెక్కలు ఆయనకు ఉన్నాయి. ప్రతి జిల్లాలో ఏ ఏ నియోజకవర్గంలో ఎన్ని ఓట్లు రాబోతున్నాయి, ఎన్ని సీట్లు గెలవబోతున్నాం, అధికారంలో రాబోతుందని చెప్పి ఇప్పటికే వైఎస్ఆర్సీపీలో ఒక వర్గానికి, అనుచర వర్గానికి, అత్యంత సన్నిహితులకి, కోటరికి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక సమాచారం ఇచ్చారని తెలిసింది. ఏదైనా 24 ఎన్నికల్లో ప్రక్రియ కొద్ది రోజుల్లోనే పోలింగ్ జరుగుతుంది కాబట్టి మరి జూన్ 4 వరకు అందరికీ టెన్షన్ వాతావరణం. కౌంటింగ్ ఎప్పుడు, ఎవరు గెలుస్తారు, ఎవరికైనా సీట్లు వస్తాయి, అధికారం ఎవరికి వస్తుందని చెప్పి ఒక టెన్షన్ క్రియేట్ అయ్యే అవకాశం ఉంది జూన్ 4 వరకు. జూన్ 3 అంటే 4వ తారీఖు కౌంటింగ్ కాబట్టి ఆటోమేటిక్గా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది, విజయ అవకాశాలు ఎవరికి ఉన్నాయి, అధికారం ఎవరిది అని. అప్పటి వరకు నాయకులకి కొంత బోరు కొట్టే అవకాశం ఉంది. లెక్కలు, డొక్కలు, తీసివేతలు, కోరికలతో రోజులు గడిపే అవకాశాలు ఉన్నాయి. ఆ ప్రాంతంలో ఈ సామాజిక వర్గం మనకు ఓట్లేసింది, ఇంకో సామాజిక వర్గం మనకు వేయలేదు కదా, అక్కడ కాదు ఇంకో చోట మనకు ప్లస్ అవుతుంది, మైనస్ అవుతుంది, ఈ లెక్కలతోనే క్యాలిక్యులేటర్ దగ్గర పెట్టుకుని లెక్కలు డొక్కలతో మునిగిపోయే పరిస్థితి రాజకీయ పార్టీ అభ్యర్థులు మే 13 తర్వాత జూన్ 3వ తారీఖు వరకు ఇదే ప్రక్రియ కొనసాగనుంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఏపీలో ఎన్నికల సంగ్రామంలో అభ్యర్థులు ప్రచారం ముగించుకుని పోలింగ్ సిద్ధమవుతున్న తరుణంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు అయితే యూరప్ దేశాలకి వెళ్ళడానికి అంతా సిద్ధం చేసుకున్నారు. వచ్చిన తర్వాత అధికారాన్ని చేపట్టడం ఖాయమని ధీమాలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మరి ఏం జరుగుతుందో చూద్దాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.